ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. ఇవాళ మీ మీద చాలా చాలా పెద్ద గురుతర బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ సభలో ఎన్నికైన వాళ్ళు స్వాతంత్రానికి ముందు పుట్టిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వరదరాజు రెడ్డి గారు, బుచ్చయ్య చౌదరి గారు. కానీ వాళ్ళకు కూడా స్వాతంత్రం ఎలా వచ్చిందో తెలియదు. కానీ మొన్న జరిగిన ఎలక్షన్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు స్వాతంత్రం ఎలా జరిగింది, ఎలా తెచ్చుకున్నారు అనే దానికి ఒక రుజువు మొన్న జరిగిన ఎలక్షన్. స్వాతంత్ర పోరాటం ఏం జరిగిందో తెలియదు, మొన్న ప్రజలు ఆ రకంగా తీర్పిచ్చారు ఎన్డీఏకి. మళ్ళా ఈ గాడి తప్పిన దాన్ని చంద్రబాబు నాయుడు గారు అయితే గాడిలో పెట్టగలరనే నమ్మకంతో ప్రజలు ఇచ్చారు. దీనికి ఈ జరిగినట్లో శాసనసభలో జరిగిన అకృత్యాలు, భాష, రాజకీయాలంటే అసహ్యం వేసే విధంగా రాజకీయ నాయకులు మాట్లాడిన భాష, ఇలా ఉంటారా ఎమ్మెల్యేలు? ప్రజలు బుద్ధి చెప్పారు. అమాయకులు అనుకోమాకండి, అవసరం వచ్చినప్పుడు చెప్తారు. అలాగే ఎంత పక్షపాత ధోరణి ఇక్కడ జరిగే వాళ్ళకి ఏ ఛానల్స్ అయితే ఆ ఛానల్స్లోనే పెడతాం. అలాగే గౌరవ ప్రతిపక్ష నాయకుడిని ఎంత అవమానంగా, అంటే ఆయన తలదించి కూర్చుంటే అంటే మనం చేస్తాన్ని మంచి అనుకున్నారు. అందుకని మీ మీద దానివల్ల మనం కూడా కొన్ని తప్పులు చేసాం. తప్పులంటే విధానాలు మార్చుకోవాల్సింది. నేను నిజంగానే 70 ఏళ్ల వయసు నిండిందని 2018లో నేను ప్రత్యక్ష రాజకీయాలకి నేను ఇంకా విరమించుకుంటానని ప్రకటించాను. కానీ ఇవన్నీ చూసిన తర్వాత మనసు నా వంతు పాత్ర నేనేం పోషిస్తున్నాను ఛీ అని, అసలు ఇంకా దీనికన్నా ఈ దుర్మార్గ ప్రభుత్వం పోవటం కన్నా ఈ రాష్ట్రానికి ఇంకేమీ లేదు అని మళ్ళా రావాల్సింది. నేను శాసనసభలో అన్న మాట తప్పాల్సి వచ్చింది. నేను మీకు కోరేది ఏంటంటే ఇవాళ ప్రజలు చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మన మీద. అందుకని అర్థవంతమైన